హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి హెల్దీగా టేస్టీగా senagalapakodi ఎలా చేసుకోవాలో చూద్దాము. శనగలతో రొటీన్గా ఎప్పుడూ చేసే వడలు, గుగ్గిళ్ళు లాంటివి కాకుండా ఇలా పకోడీ చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. భలే క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ముందుగా అయితే ఈ శనగల పకోడీల కోసం శనగలను అయితే ఒక 4 గంటల పాటు నానబెట్టుకోండి. చక్కగా ఇలా ఒక 4-5 గంటల పాటు నానబెట్టుకున్న శనగల్ని శుభ్రంగా కడిగేసి ఇలా వాటర్ అన్నీ వంపేసుకొని తీసుకోవాలి. ఇవైతే తెల్ల శనగలు అనమాట. గుగ్గిళ్ళు వండుకుంటాను చూడండి అవి. మీరు కావాలంటే చిన్న చిన్నవి ఎర్ర శనగలు ఉంటాయి కదా, అవైనా తీసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో చేశారంటే అవి కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఈ శనగలన్నింటినీ ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకొని ఇందులో రుచికి తగ్గట్లుగా శనగలకి సరిపడా ఉప్పు వేసుకోండి. అండ్ శనగలు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి విజిల్ పెట్టుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా ఒక 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసామంటే శనగలు చక్కగా ఉడికిపోతాయి. మరి ఎక్కువ మెత్తగా వండుకోకండి, కొంచెం ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకి శనగ పగిలినట్టుగా అయిపోవాలి. అలా ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా చిమిడినట్లుగా అయిపోయాయంటే పకోడీ మనకి ప్రాపర్గా రావు. సో ఇలా ఉడికించుకొని ఒక జల్లెడలోకి వేసుకొని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్లో 2 స్పూన్లు దాకా కార్న్ఫ్లోర్ తీసుకొని ఇందులోనే ఒక అర స్పూన్ జీలకర్ర, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఈ పిండికి సరిపడా మాత్రమే వేసుకోండి. ఆల్రెడీ శనగల్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి. తర్వాత ఒక స్పూన్ కారం, ఒక పావు స్పూన్ గరం మసాలా, ఒక 1 స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ కంటే కూడా తక్కువగా చాట్ మసాలా పొడి, ఒక స్పూను మైదా, ఒక స్పూన్ శనగపిండి వేసుకొని ఇవన్నీ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఏదైనా డౌట్ ఉంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ఇలా ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేస్తున్నాను, చిన్నగా చాప్ చేసుకొని. తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక అరచక్క నిమ్మరసం కూడా వేసుకోండి. ఇలా నిమ్మరసం కూడా వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. మరీ లూజ్గా కలపకూడదు, జస్ట్ కొంచెం వాటర్ వేసి ఈ పిండంతా కాస్త కలిసిన తర్వాత ముందుగా ఉడికించుకున్న శనగల్ని ఇందులో వేసుకొని పిండంతా శనగలకి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఈ పిండంతా శనగలకు బాగా పట్టిన తర్వాత అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని శనగలన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ లూజ్గా ఉండకూడదు, శనగలకి పట్టుకుని కొంచెం థిక్గా ఉండాలి. అలా ఉంటే మనకి పకోడీ క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. మరి ఎక్కువగా ప్రెస్ చేస్తూ కలిపారంటే శనగలు ఆల్రెడీ ఉడికాయి కాబట్టి మెత్తగా అయిపోతాయి. సో జస్ట్ పై పైన కలిపేసి తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా ముందుగా వేసి చెక్ చేసి అది పైకి తేలితే మనకి ఆయిల్ కాగినట్లే. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ శనగలన్నింటినీ ఒక్కొక్కటిగా విడివిడిగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా కొన్ని శనగలను అయితే ముందుగా ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను. స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టారంటే ప్రాపర్గా మనకి క్రిస్పీగా ఫ్రై అవ్వవు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసిన తర్వాత ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఉత్తిగా శనగలు ఉడకబెడితే కొంతమంది గుగ్గిళ్ళలాగా చేస్తే తినరు. సో అలాంటి వాళ్లకు ఇలా పకోడీలాగా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. చిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా శనగలు బాగా ఉడికి చాలా చాలా రుచిగా ఉంటాయండి. ఇదే పద్ధతిలో మిగిలిన శనగలతో కూడా ఇలా వాయల కొద్దీ శనగల పకోడీని వేసుకొని ఇవి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా సర్వ్ చేశాను. పైన కొంచెం కరివేపాకు, ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చితో కలిపి వీటిని సర్వ్ చేసుకున్నారంటే అద్దరిపోతాయి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎప్పుడెప్పుడు తినేయాలా అనిపిస్తుంది కదా. అదేవిధంగా చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. శనగలతో ఎప్పుడూ చేసే రొటీన్ కర్రీస్, రొటీన్ స్నాక్స్ కాకుండా ఇలా కొంచెం కొత్తగా పకోడీ కూడా వేసి చూడండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చు. ఈ శనగల పకోడీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.